ఈ జాబుల గురించి దీని గురించి నేను అడిగాను కదా ఇందాక. ఇది రీజన్ ఏంటంటే లైక్ అంటే ఈ షూటింగ్లు జరుగుతున్నప్పుడు కూడా ఇది కష్టపడుతూ కూడా మళ్ళీ వెళ్ళి నువ్వు చదువుకునేదానివని నేను విన్నా.
అవును అవును.
అందుకు అంటే వర్క్ చేసావు, మళ్ళీ చదువుకున్నావు కదా, అంత చదువుకున్నావు కదా, మరి ఏదైనా జాబ్ వాటికి అని చెప్పి నేను
అంటే నాకు జబర్దస్త్ ఛాన్స్ వచ్చిన టైంలో నేను ఎంబీఏ చేస్తున్నాను, ఫస్ట్ ఇయర్. ఫస్ట్ ఫ్రెషర్స్ పార్టీకే వీళ్ళు గెస్ట్గా వచ్చారు. సో నేను ఎప్పుడైతే ఫస్ట్ స్టేజ్ ఎక్కి నాది స్కిట్ టెలికాస్ట్ నాకు మంచి పేరు వచ్చేసింది. నేను అలా జబర్దస్త్ చేస్తూ చదువుకునేదాన్ని, ఈవెంట్లు చేసి ఆ డబ్బులన్నీ నేను కాలేజ్ ఫీజు కట్టుకొని ఎంబీఏ కంప్లీట్ చేశాను అనమాట. అంటే ఎంబీఏ కంప్లీట్ చేయలేదు, లాస్ట్ సెమ్కి నేను ఎగ్జామ్ రాయలేదు.
ఓకే.
లాస్ట్ సెమ్కి అప్పుడు పేరెంట్స్కి హెల్త్ బాగాలేక ఈ ఎక్కువ స్ట్రెస్ అయిపోయేదాన్ని. ఇక్కడ ఈ గుంటూరు వస్తే, నేను పుట్టి పెరిగిందంతా గుంటూరు, నా స్టడీస్ అంతా గుంటూరు, సెయింట్ మేరీస్ కాలేజ్లో చదువుకున్నా ఎంబీఏ. అక్కడ కాలేజ్కి వెళ్ళడము, ఈ షూటింగ్స్ ఉన్నప్పుడు షూట్ చేసుకోవడము, రావడం. నేను సిపిటి కూడా అయ్యాను. అట్లీస్ట్ డాక్టరేట్ అవ్వలేకపోయాను. సీఏ చదవాలి అన్న ఆశతో CPT first attempt IPCC qualified అయ్యాను నేను. 194 నాకు 200కి.
సీఏ చేద్దామని.
సీఏ చేద్దామని 194 మార్క్స్ నాకు.
మరి ఎందుకు అంత తెలివి?
కాకపోతే ఆర్టికల్షిప్ ఫీజు అనేది ఉంటుంది మధ్యలో. ఆ టైంలో ఆ ఫీజు కట్టే స్తోమత మా ఇంట్లో వాళ్ళకి అప్పుడు నాకు 18,500.
ఎంత ఉంటుంది ఫీజు? ఆహా, అది లేదా?
అది లేదు ఆ టైంలో. 18,500. అది ఆర్టికల్షిప్ ఫీజు అని ఉంటుంది, బయట ఆడిట్కి ఉంటుంది. మళ్ళీ మనం చదువుకోవాలి అంటే ఆ టైంలో ఏంటంటే 24 సబ్జెక్ట్స్ ఒకటి ఫెయిల్ అయినా మళ్ళీ మొత్తం రాయాలి, మళ్ళీ మొత్తం రాయాలి, ఒక్కటి ఫెయిల్ అయినా మొత్తం రాయాలి. ఎక్కువ స్ట్రెస్ అయిపోతానేమో అని భయపడి నేను స్టడీస్ ఆపేసుకున్నాను.
స్టడీస్ ఆపేసుకో.
ఇంకా ఆ టైంలో మా నాన్న ఎక్కువ డ్రింక్ చేయడం, మా అమ్మని కొట్టడం, ఫ్యామిలీని సరిగా చూసుకోకపోవడం, ఇవి ఎక్కువ అయిపోవడం వల్ల ఈ షూటింగ్స్, ఈ కమర్షియల్ మీదనే ఉన్నాను. కాస్త రావడం, ఫ్యామిలీని చూసుకోవడం, వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉన్నాను అంతే.
ఇప్పుడు ఎన్ని ఈవెంట్లు వస్తాయి నార్మల్గా?
మంత్లీ ఎంత లేదనుకున్నా ఒక 10 ఈవెంట్స్ ఎక్కడికి పోవు.
ఒక సుమారు 2 లక్షలు 3 లక్షలు సంపాదిస్తావు?
సీజన్ని బట్టి వచ్చేటప్పుడు వస్తుంది, లేనప్పుడు అసలు ఏమీ ఉండదు.
జబర్దస్త్ నుంచి ఎంత వస్తుంది?
జబర్దస్త్ నుంచి అంటే నేను చెప్పలేను. జబర్దస్త్ అనేది నాకు లైఫ్ ఇచ్చింది అబ్బా. డబ్బు గురించి అయితే చేయను నేను జబర్దస్త్ అనేది. కాకపోతే నన్ను ఇబ్బంది లేకుండా నాకు నూకరాజు తనకు వచ్చే దాంట్లో కొంత నాకు ఇస్తారు అంతే.
అంటే ఫ్రీగా కూడా చేస్తారు.
ఫ్రీగా అంటే సీనియారిటీ బేస్ అనేది కూడా ఉంటుంది కదా, ఫ్రీగా అనేది ఏముండదు. జబర్దస్త్ చాలా మందికి లైఫ్ ఇచ్చింది, సో అందులో నేను కూడా ఒకదాన్ని. వాళ్ళకి ఇచ్చేది కొంత అయితే అందులో కొంత నాకు.
ఓకే.
టీమ్ లీడర్కి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది బడ్జెట్, ఇంత ఇంత బడ్జెట్స్ అని. ఆ బడ్జెట్లో
నువ్వు ఎప్పటి నుంచి ఉన్నావు కదా, నువ్వే టీమ్ లీడర్ ట్రై చేయాల్సిందిగా.
అబ్బో, లేడీ గెటప్స్ అందరికీ కలిపి ఒక టీమ్ లీడర్ కూడా ఇస్తానని అన్నారు.
మరి?
కాకపోతే ఇంకా అది అప్పుడు అంత వర్కౌట్ అవ్వలేదు.
ఓకే. అంటే లేడీ గెటప్స్ ఎందుకు, నువ్వు అబ్బాయిని తీసుకుని వచ్చి నువ్వే ట్రై చేసి.
అంటే చేయొచ్చు, బట్ కాకపోతే ఆ స్ట్రెస్ మనం తీసుకోలేం. చాలా కష్టం అండి బాబు. టీమ్ లీడర్ చేయడం అంటే అంత ఆషమాషి కాదు. నేను చూస్తూ ఉంటాను కదా, వాళ్ళు చాలా స్ట్రగుల్ అయిపోతూ ఉంటారు. టెన్షన్స్, స్కిట్ లైన్ ఓకే అయ్యేంత వరకు టెన్షన్, స్టేజ్ మీద షూట్ అయ్యేంత వరకు టెన్షన్, వాళ్ళ జడ్జిమెంట్ ఏమిస్తారో టెన్షన్, మార్కులు ఏమొస్తుందో టెన్షన్. వన్స్ అది అయిపోయిన తర్వాత ఒక గంట రిలాక్స్ అయిపోతారు.
అవును, ప్రశాంతంగా.
చాలా మెంటల్ టెన్షన్స్ ఉంటుంది.
చూశాను కదా రెండు మూడు. అవును, ఆ స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. తన్మయ్ గోల్ ఏంటి?
నా గోల్ అయితే ఏం లేదు. ప్రస్తుతానికి మా అన్నయ్య పిల్లలు వాళ్ళు మంచిగా చదువుకొని, నేను ఉన్నా లేకపోయినా మా అన్నయ్య, వదిన, పిల్లలు, అమ్మ, నేను లేకపోయినా వాళ్ళు గర్వంగా బతకాలి. వాళ్ళు ఏ ప్రాబ్లం లేకుండా వాళ్ళు ఉండాలి. అది ఈవెన్ నేను చచ్చిపోయినా, ఈవెన్ మనం ఎన్నో జర్నీస్ చేస్తుండే, ఏ రోజు ఏ టైం ఏమవుతుందో తెలీదు. ఈ ఫేము, ఈ అందము, ఈ పబ్లిసిటీ ఎక్కువ కాలం కూడా ఉండదు మనకి, ఎప్పుడు కొంతవరకు మాత్రమే. కానీ వాళ్ళు మంచి చదువులు చదువుకొని, వాళ్ళ మా అన్నయ్యని వదిన్ని వాళ్ళు బాగా చూసుకొని, మా అమ్మ వాళ్ళు బాగుంటే నాకు ఇంకా అంతకన్నా ఇంకేమీ వద్దు.
బెట్టింగ్ యాప్స్ వచ్చాయా నీకు?
వచ్చాయి.
వచ్చాయా?
వచ్చాయి, బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ వచ్చాయి.
చేయలేదా?
నేను చేయలేదు.
చేయలేదా?
చేయలేదు.
Jabardasth లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇలా బెట్టింగ్ యాప్స్ మీద ప్రమోట్ చేసే వాళ్ళ మీద నీ ఒపీనియన్ ఏంటి?
తిన్నది అరక్క బెట్టింగ్ యాప్స్ చేస్తూ ఉన్నారు. ఎంతమంది లైఫ్లు పోయాయి. ఆ టయాన్ని మనకి ఏదో డబ్బు వస్తుందని చూసుకొని ఆ డబ్బుతో మనం ఎన్ని రోజులు తింటామండి? ఇప్పుడు వాళ్ళు ఇచ్చే 1 లక్ష, 2 లక్షలు, లేదా ఒక 5 లక్షలు ఇస్తారు, 10 లక్షలు ఇస్తారు. ఆ తీసుకుంటే ఒక నెల ఉంటుందా? తింటే పోతది కదా. ఆ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం వల్ల ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి, ఎంతో మంది కుటుంబాలు ఏడుస్తున్నారు ఈ రోజుల్లో. అలాంటిది చేయడం కన్నా అడుక్కు తినడం బెటర్.
కాదు, ఇప్పుడు ఇష్యూ అయితే రేజ్ అయింది కాబట్టి ఇలా ఉన్నాం, కానీ ఒకవేళ ముందు చాలా మంది పెద్ద హీరోలు చేశారు కదా అని చెప్పి మనం కూడా చేసి
నేనున్నాను, నాకు వచ్చింది, నాకు 5 లక్షలు ఇస్తానన్నారు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తే. బెట్టింగ్ యాప్స్ లో ప్రమోట్ చేస్తే 5 లక్షలు ఇస్తానన్నారు. కానీ నేను అస్సలు ఒప్పుకోలేదు. నేను ముందే ఆలోచించాను ఇలాంటివి, ఎందుకంటే ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం వల్ల మనకి 5 లక్షలు వస్తుంది. ఇప్పుడు డబ్బుకి కకృతి పడి చేస్తే వాళ్ళ ప్రాణాలకి మనం తీసిన వాళ్ళం అవుతాము లిటరల్లీ. నేనైతే అదే ఫీల్ అవుతా. ఇప్పుడు ఎంత పెద్ద హీరోలు కావచ్చు, హీరోయిన్స్ కావచ్చు, మా జబర్దస్త్ ఆర్టిస్టులు కావచ్చు, వాళ్ళు డబ్బు కోసం ప్రమోట్ చేస్తే వాళ్ళంత దరిద్రులు ఇంకొకళ్ళు ఉండరు. ఇదైతే చెప్తా కన్ఫర్మ్గా. సో అందుకే నాకు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయాలి. ఎందుకండి ఇప్పుడు నేను డబ్బు కోసం, డబ్బు సంపాదించడం చాలా ఈజీ. కుక్కని కొడితే డబ్బులు వస్తాయి, తప్పుడు పని చేస్తే డబ్బులు వస్తాయి. నాకున్న ఫేమ్కి ఎంతో మంది నన్ను అడుగుతారు, ఏ నేను చేసుకొని సంపాదించుకోగలను కదా, ఈ బెట్టింగ్ యాప్సే ప్రమోట్ చేయాలా? లేదు కదా. నాకు మంచిగా షూటింగ్ తరపున వస్తుంది, ఈవెంట్లు వస్తుంది, వచ్చిన దాంట్లోనే నేను నా ఫ్యామిలీని చూసుకుంటూ నేను బ్రతుకుతున్నాను. చాలా అనిపించింది.
ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నావు ఆడియన్స్కి? చాలా గ్యాప్ వచ్చింది.
అంటే ఆడియన్స్ అందరికీ నేను ఒక చిన్న రిక్వెస్ట్, మేబీ నేను అంత పెద్దదాన్ని కాదు, ఏదో నాకున్న దాంట్లో నేను ఒక మంచి ఫేమ్ సంపాదించుకున్నాను, ఫ్యామిలీ కోసం ఉంటున్నాను. నేను ఒకవేళ చేంజ్ అయిన అమ్మాయినే కావచ్చు. దాన్ని తప్పు విధంగా తీసుకొని ప్రతి ఒక్కరిని వేలెత్తి చూపొద్దు. ఎప్పుడు ఎవరిని వేలెత్తి చూపకూడదు. సో ఇప్పుడు మనం ఒకటి ఇలా చూపించాము అంటే నాలుగు మన వైపు చూపిస్తుంది. చాలా మంది ఏంటంటే ఇన్స్టాగ్రామ్ వీడియోలు చూసినా, బయట వీడియోలు చూసినా, మనము రోడ్లు ఎక్కినా, ఏం చేసినా మన ఫ్యామిలీ కోసమే నేను ఎక్కేది, నేను చేసేది. నేను డాన్స్ చేసినా, తిన్నా, తినకపోయినా, పడుకున్నా, ఏం చేసినా నా ఫ్యామిలీ కోసమే నేను కష్టపడతాను. ఒకళ్ళ పొట్టకొట్టి నేను సంపాదించట్లేదు. వీలైతే సపోర్ట్ చేయండి. నేను ఇంతకుముందు షోస్లో కూడా ఒకటే, వీళ్ళు ఇది, వీళ్ళు అది, వీళ్ళు చీ, వీళ్ళు చా, ఇలాంటివి వద్దు. Because మేము కూడా మనుషులే. ఒక మంచి, ఇప్పుడు నేను ఇలా అయినా కూడా కొన్ని కోట్ల మందికి ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాను, చాలా మందికి ఎంటర్టైన్మెంట్ అవుతున్నాను. సో వీలుంటే సపోర్ట్ చేయాలి. ఇప్పుడు చాలా మంది ఏంటి, ఈ బెట్టింగ్ యాప్స్ కావచ్చు, బయట ఇన్స్టాగ్రామ్లో ఉన్న చెత్త గురించి మాట్లాడుకుంటారు. రీసెంట్గా ఆ పచ్చడి లేదా ఆవిడని ఫేమస్ చేశారు. బయట తినడానికి తిండి లేని వాళ్ళు, తల్లిదండ్రుల్ని పిల్లలు వదిలేసిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటే చాలా మంచిది. మన గురించి మాట్లాడుకునే బదులు ఒకరి గురించి ఎప్పుడు మాట్లాడకూడదు తప్పుగా. వాళ్ళ గురించి మాట్లాడే మనం ఏంటని తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది. నేను చాలా పర్సనల్లీ ఫేస్ చేశాను శివ, బయట ఎన్నో మాటలు, ఎన్నో అవమానాలు. అందుకే అవన్నీ తీసుకోలేక పబ్లిక్కి కూడా నేను ఒకటే, వీలుంటే సపోర్టివ్గా ఉండాలి, లేకపోతే అసలు సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు, కానీ ఒకళ్ళ గురించి తప్పుగా మాట్లాడొద్దు. ఎస్పెషల్లీ జెండర్ డిఫరెన్స్ అనేది ఎప్పుడు చూపించొద్దు. అది.
కానీ అవి అలా జరుగుతూనే ఉంటాయి కదా.
జరుగుతూనే ఉంటాయి. సగం ఏంటంటే ఎవరో కొంతమంది చేసే ఇందులో బయట వాళ్ళని అనడానికి కూడా లేదు. ఈ ట్రాన్స్ కమ్యూనిటీస్ లోనే కొంతమంది వెధవలు ఉన్నారు.
అవును అవును
వాళ్ళు డబ్బు కోసం చేసే అక్రమాలు కావచ్చు, వాటి వల్ల మిగతా వాళ్ళందరికీ చెడ్డ పేరు వచ్చేస్తుంది. మిగతా వాళ్ళందరికీ చెడ్డ పేరు వచ్చేస్తుంది. మీకు తెలుసా, ఈ ట్రాన్స్ లోనే
ఈ ఇన్స్టాలోని కొన్ని సపరేట్ వీడియోస్ చేస్తున్నారు ఈ మధ్య, ప్రతి ఒక్క- చాలా ఎక్కువ అయిపోయింది.
ఫేమస్ అవ్వడం కోసం.
ఆ?
ఫేమస్ అవ్వడం కోసం మన వాళ్ళు కూడా అలానే ఉన్నారు. ఇప్పుడు ఒక రీల్ ఒక అబ్బాయి ఒక అమ్మాయిలా చేస్తుంటే చండాలమైన కామెంట్స్, అది ఇది అని కామెంట్స్. వాళ్ళు ఏంటి, ఫేమ్ కోసం వాళ్ళ గురించి మాట్లాడుకోవాలి, అందరూ ఇదే అయిపోవాలి అని. ఈ ట్రాన్స్ కమ్యూనిటీస్లో ఉన్న వాళ్ళు కలెక్టర్లు ఉన్నారు, మినిస్టర్లు ఉన్నారు, పోలీస్ జాబ్స్ ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారు.